అతిశయపడుట. ఈ అతిశయము అనేది మనిషి జీవితంలో ఎప్పుడొస్తుంది? ఈ అతిశయాన్ని మనిషి ఎప్పుడు పొందుకుంటాడు అని అంటే, ఒక వ్యక్తి నేను ఏదైనా సాధించాను అనేటువంటి ఆలోచన అతని జీవితంలోనికి వచ్చినప్పుడు అతడు మనసున గర్వించడం కానీ అతిశయపడడం కానీ జరుగుతుంది. ఏదైనా అసాధ్యమైనది అతని జీవితంలో జరిగినప్పుడు, లేదా ఆర్థికంగా విపరీతంగా బలపడినప్పుడు, లేదా తన జీవితంలో అతడు సమృద్ధిని కలిగి మరి నాకంటే గొప్పవాడు ఎవరు లేరు అనుకునేటువంటి ఆలోచన కలిగినటువంటి స్థితిలో ఉన్న వారికి అతిశయము అనేది కలుగుతుంది. కానీ ఈ దినమున మనము ఒక రాజు దేనిని బట్టి అతిశయపడుతున్నాడో మనం చూద్దాం. అసలు అతిశయపడినందువలన మనిషి చేసేటువంటి తప్పిదాలు ఏంటి, అతిశయం వలన కలిగినటువంటి నష్టం ఏంటి, కలగబోయేటువంటి నష్టాలేంటి, మనము దేనిలో అతిశయపడాలి, దేని యందు అతిశయపడాలి అనేది ఈ దినాన మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బైబిల్ గ్రంథంలోనికి మనం వస్తే దినవృత్తాంతముల గ్రంథము 26వ అధ్యాయం 16వ వచనములో మనం చూస్తే రాజైనటువంటి ఉజ్జియా అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈ ఉజ్జియా రాజు అమజ్యా కుమారుడు. అమజ్యా తదనంతరం ఉజ్జియా 16 సంవత్సరములకే రాజు అవుతాడు ఉజ్జియా. అయితే రాజు అయిన తర్వాత ఇతడు ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని, యూదా ప్రదేశాలంతటినీ కూడా విస్తారముగా సమృద్ధిలోనికి తీసుకుని వస్తాడు. చక్కగా అభివృద్ధి చేస్తాడు. చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని తాను ఎంతో మరి అనేకమైనటువంటి మరి కార్యాలను, అంటే అక్కడ ఆ పట్టణాలను ఎలా చేస్తాడంటే ఒక తీర్చిదిద్దేటువంటి పట్టణాలుగా చేస్తాడు. తర్వాత ఇతని యొక్క జీవితములో మనం చూస్తే ఇతడు ఇంత చేయడానికి గల కారణం ఏమిటయ్యానంటే దేవుని యొక్క ఆశీర్వాదము ఇతనికి ఆశ్చర్యకరంగా ఉండి ఇతనిని నడిపిస్తూ ఉండేది. బైబిల్ గ్రంథంలో లేఖన భాగంలోనికి మనం వస్తే చూడండి, దేవుని యొక్క లేఖన భాగంలోనికి మనం వస్తే ఆ లేఖన భాగంలో మనం చూస్తాం చూడండి. నొందెను గనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశం అంతటను వ్యాపించెను. ఎవరిది అనంటే ఈ యొక్క ఉజ్జియాది. ఈ ఉజ్జియా ఏం చేస్తున్నాడు అంటే దేవునిలో భయభక్తులు కలిగి ఉన్నాడు.
దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగినంత కాలం అతని యొక్క జీవితములో ఏ సమస్యలు అతనికి లేవు. విస్తారంగా దేవుడు అతనిని ఆశీర్వదించాడు. విస్తారంగా అతనిని దేవుడు అభివృద్ధి చేశాడు. రాజ్య పరిపాలన చక్కగా చేస్తున్నాడు. అయితే ఒక సమయం వచ్చింది. అప్పుడు అతను ఏమనుకుంటున్నాడంటే, అతని యొక్క జీవితంలో మనం ఆలోచన చేస్తే ఈ యొక్క ఉజ్జియా 52 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. ఉజ్జియా అనుకున్నాడు, ఇంకా నాకు ఎదురేముంది అనుకున్నాడు. నాకు ఎదురేమీ లేదు, నాకు ఎదురేముంది, ఇన్ని సంవత్సరములు నా 16వ సంవత్సరములో నేను రాజునయ్యాను. రాజునైనటువంటి నేను ఇంత రాజ్యాన్ని అభివృద్ధి చేశాను. 52 సంవత్సరాలు నేను మరి ఈ యొక్క యూదా ప్రదేశాన్ని, ఇశ్రాయేలు ప్రదేశాన్ని నేను అభివృద్ధి చేశాను. కనుక నా లాంటి అభివృద్ధి చేసినటువంటి రాజు, నాలాగా ఇన్ని సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి రాజు ఎవరు లేరు అని తన జీవితంలో అతిశయపడ్డాడు. ప్రియమైనటువంటి వార్లారా, జాగ్రత్త గమనించండి. ఈ రాజు అనుకున్నాడు ఉజ్జియా, నేనే గొప్పవాడిని, ఇదంతా నా వల్లనే జరిగింది, నేననే వాడిని లేకపోతే, నేననే వాడిని రాజుగా ఉండకపోతే ఈ యెరూషలేము పట్టణాలు, ఈ ప్రదేశాలంతా ఇంత ఉన్నతమైన స్థితిలోనికి రావని అతను తనలో తాను గర్వించాడు, తనలో తాను అతిశయపడ్డాడు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుడు అతనికి తోడై ఉండెను గనుక ఆశ్చర్యకరముగా అతడు ఆశీర్వదించబడెను అని రాయబడింది బైబిల్లో. దేవుడు మనకు ఎప్పుడైతే తోడై ఉంటాడో మనము ఆశీర్వదించబడతాం. ఈనాడు కూడా మనం చిన్న చిన్న వాటికి అతిశయపడతా ఉంటాం కదా. అతిశయం దేనిలో చూడండి, మన పక్కింటి వాళ్ళకంటే మనం గొప్పగా ఉన్నామనుకోండి, మనకు అతిశయం, నేను వాళ్ళకంటే చాలా బాగున్నా, చాలా గొప్పగున్నాను, నాకేం దిగులు కదా. ఆర్థికంగా మనకు బాగా బలంగా ఉందనుకోండి, అబ్బా నాకేం దిగులు, నేను చాలా బాగా ఉన్నతంగా ఉన్నా, నాకు అని గర్వం, నాకేం అవసరం అనే గర్వం. తర్వాత గొప్ప ఉద్యోగంలో ప్రథమ స్థానంలో ఉన్నామనుకోండి, ఆ ప్రథమ స్థానాన్ని చూసి అతిశయపడతావు, అబ్బా నేనెంత ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నానో అని గర్వం. కానీ బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎప్పుడైతే నీవు గర్వాన్ని చూడడం ప్రారంభిస్తావో, నీవెప్పుడైతే గర్వాన్ని శరీరములోనికి హృదయములోనికి ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే గర్వాన్ని నీవు తలంపులోనికి తీసుకుని వస్తావో, అప్పుడే పతనము ప్రారంభమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉజ్జియా రాజు దేవుడు ఆశీర్వదించినంత కాలం, దేవుడు అతనిని అభివృద్ధి చేసినంత కాలం అతడు ఆశీర్వదింపబడుతూ వర్ధిల్లుతూ వచ్చాడు.
చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినంత కాలం దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించకపోతే మనము ఆశీర్వదించబడలేం. అందుకే దేవుని యొక్క లేఖన భాగంలో అంటుంది, యెహోవా ఆశీర్వాదం అంట మనలను ఐశ్వర్యవంతులుగా మారుస్తుందంట. యెహోవా ఆశీర్వాదం మనలను ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. అంత ఐశ్వర్యవంతులుగా, ఆశ్చర్యకరంగా దేవుడు మనలను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ప్రియమైనటువంటి వారులారా, జ్ఞాపకం చేసుకోండి. అయితే మన అనుదిన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉజ్జియా రాజుకి ఎప్పుడైతే 52 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడో, చేసిన తరువాత అతనికి ఏమైందనంటే, నన్ను మించిన రాజు లేడు, నేనే గొప్పవాడిని అని ఆలోచన చేశాడు. ఎప్పుడైతే గొప్ప ఆలోచన చేశాడో, ఆలోచన చేసిన వెంటనే అతని యొక్క జీవితంలో ఇంత రాజ్య పరిపాలన నేను చేస్తున్నాను కదా, దేవుని మందిరములోనికి వెళ్ళి ధూపము నైవేద్యము నేను ఎందుకు చేయకూడదు, నైవేద్యం ఎందుకు పెట్టకూడదు దేవునికి? మరి యాజకులే ఎందుకు పెట్టాలి? నేను గొప్పోడిని కదా, నేను ఉన్నతమైన వాడిని కదా, యాజకులే నా క్రింద ఉన్నారు కదా, మరి నేను ఎందుకు చేయకూడదని ఆలోచన చేశాడు. తప్పు ప్రియమైన వారలారా. ఎప్పుడైతే తన ఆలోచనలో, తన మదిలో దేవుని సేవకులైనటువంటి వారు, యాజకులు అనగా ఎవరంటే దేవుని చేత ఏర్పరచబడిన దేవుని బోరలు. మరి పాత నిబంధన గ్రంథంలోనే మనం చూస్తే నిర్గమకాండములో దేవుడు యాజకులను ఎవరిని ఏర్పాటు చేశాడంటే లేవి వంశములో నుండి ఎవరు, అహరోను కుటుంబీకులను దేవుడు యాజకులుగా చేశాడు. యాజకత్వాన్ని చేయడానికి అహరోను కుటుంబీకుల్లో నుండి దేవుడు ఏర్పరిచి వారిని మాత్రమే మరి యాజకత్వము చేయాలని దేవుడు నిర్ణయించాడు. అయితే దేవుడు ఏర్పాటు చేసినటువంటి అహరోను కుటుంబంలోనే ఏం జరిగిందో తర్వాత చూద్దాం. అయితే ఈ ఉజ్జియా రాజు ఏం చేశాడయ్యానంటే, ఈ ఉజ్జియా రాజు తిన్నగా దేవుని మందిరంలోనికి వెళ్ళిపోతున్నాడు. తిన్నగా దేవుని మందిరంలోనికి ఎందుకు వెళుతున్నాడంటే, తన మనస్సులో అహంకారం ప్రారంభమైంది, తన మనస్సులో గర్వం ప్రారంభమైంది. నేను రాజుని, నన్ను మించినటువంటి మరి అధికారి, నన్ను మించిన రాజు ఈ రాజ్యములో ఎవరు లేరు గనుక నేనే గొప్పవాడిని అనుకున్నాడు. కనుక నేను ఏదైనా చేయొచ్చు, నాకు ఎదురు లేదు, ఎందుకంటే నేను రాజును కదా, నన్ను ఎదిరించే దమ్ము ధైర్యము ఎవరికి లేదు గనుక నేను గొప్ప రాజును గనుక నేను ఏది చెప్తే అది శాసనం అనుకున్నాడు. కానీ నిన్ను రాజుగా నిలబెట్టిన నీ సజీవుడైనటువంటి దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ పక్షమున ఉన్నాడని నువ్వు మర్చిపోయావు. అందుకే మన శరీరంలోనికి మన మనసులోనికి వచ్చిందంటే వెనక ఏం జరుగుతుందో మనకు తెలీదు.
అందుకే ఈ గర్వము ఏం చేస్తుందంటే మనిషిని నాశనములోనికి తీసుకుని వెళ్ళడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది గర్వం. జీవితంలో ఎవరికైతే గర్వము ఉంటుందో ఆ గర్వము ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు వృద్ధిలోనికి రాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట కూడా ఉంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే దేవుని యొక్క లేఖన భాగములో ఈ ఉజ్జియా రాజు ఏం చేశాడయ్యానంటే తనకు తానుగా హెచ్చించుకుని దేవుని మందిరములోనికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. దేవుని మందిరములోనికి వెళ్ళాలని నిశ్చయించుకుని తిన్నగా దేవుని మందిరములోనికి వెళుతున్నాడు. దేవుని మందిరములోనికి వెళ్ళి ధూపార్తిని పట్టుకుని ధూపము దేవునికి వెయ్యాలి నైవేద్యము అనుకున్నాడు. ధూపం వెయ్యాలని తిన్నగా దేవుని మందిరములోనికి వెళ్ళిపోతున్నాడు. ఎంత మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని చేస్తున్నాడో చూడండి. ఎంత గొప్ప రాజైనా, అతడు ఎంత ఉన్నతమైన రాజైనా, అతడు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా ప్రజలను పరిపాలన చేయడానికి మాత్రమే. అతడు దేవుని మందిరములోనికి రావడానికి లేదు. ఎందుకంటే దేవుని మందిరములో దేవుని కొరకు ఏర్పరచుకున్నటువంటి యాజకులు ఉన్నారు. దేవుని పని వారిది. వారు ప్రజల పాపముల నిమిత్తం, మరి పాపముల నిమిత్తం, ప్రజల యొక్క పాప క్షమాపణ నిమిత్తం వారు దేవుని సన్నిధానములోనికి వెళ్ళి వారు దేవుని పక్షమున ప్రజల పక్షమున ఉండి వారి యొక్క పాపములను క్షమించడానికి వారు దేవుని మందిరములోనికి వెళ్ళి దేవునిని క్షమాపణ అడుగుతారు. దేవునిని అడిగి వారు మాత్రమే దేవుని యొక్క సన్నిధానములో ప్రజల నిమిత్తం వారు ఏం చేస్తారు? క్షమాపణ అడిగేటువంటి పని వారిది, క్షమించమని అడిగేటువంటి పని వారిది. దేవుని ప్రజలు వచ్చినప్పుడు వారి యొక్క పాపములను దేవుని సముఖంలోనికి తీసుకుని వెళ్ళి అయ్యా క్షమించు అని అడిగేటువంటి పని ఎవరిదయ్యా అంటే యాజకులది. కానీ యాజకులు చేయవలసినటువంటి పనిని ఎవరు చేస్తున్నారు అనంటే ఉజ్జియారాజు. ఉజ్జియారాజు చేయడానికి గల కారణం ఏమిటి అనంటే తన హృదయమున గర్వించాడు. అయితే అక్కడ ఏంటంటే దేవునికి ద్రోహము చేశాడంట. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవునికి ఏం ద్రోహం చేశాడు రాజు? దేవునికి ఏ ద్రోహం చేశాడు అనంటే, దేవునికి ద్రోహము అనగానే అక్కడ చెయ్యకూడనటువంటి కార్యం దేవుని బిడ్డలే తప్ప ఎవ్వరును చేయకూడనటువంటి ఆ కార్యాన్ని ఉజ్జియా రాజు దేవుని మందిరములోనికి అడుగు పెట్టడమే తాను చేసిన తప్పు.
దేవుని మందిరములోనికి వెళ్ళి ఏం చేస్తున్నాడు చూడండి, అక్కడ లేఖన భాగంలోనికి వస్తుంది చూడండి, ఏం చేస్తున్నాడు? మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన, చూడండి జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, యాజకుడైన అజర్యాయు ధైర్యవంతులైనటువంటి, అంటే రాజును ఎదిరించడానికి, రాజును అయ్యా నువ్వు చేస్తున్నది తప్పు అని ఎదిరించడానికి మొట్టినటువంటి అజర్యాయు అతనితో కూడా 80 మంది యాజకులందరూ కలిసి ఉజ్జియా దగ్గరకు వెళ్ళి ఉజ్జియాతో అంటున్నాడు, ఉజ్జియా రాజా నువ్వు చేసేటువంటి పని తప్పు అనగానే రాజుకు కోపం వచ్చింది. రాజుకి ఎప్పుడైతే కోపం వచ్చిందో, కోపం వచ్చిన వెంటనే రౌద్రుడైపోయి వారి మీద కోపపడ్డం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గర్వించినంత మాత్రాన, మనకు సంపద సమృద్ధి కలిగినంత మాత్రాన, మనము విస్తారంగా ధనాన్ని కలిగినంత మాత్రాన మనము గర్వించి ఏదైనాను చేయొచ్చు అనుకోవడమే మనం చేసేటువంటి తప్పు. మనం అనుకుంటాం నేను ఏదైనా చేయగలను, నాకేముంది, నాకు ఎదురేముంది అని అనుకుంటాం కదా. ఈ లోకంలో మనకున్న అధికారాన్ని బట్టి, మనకున్నటువంటి హోదాను బట్టి, మనకున్నటువంటి స్థితిని బట్టి మనం ఏదైనా చేయొచ్చు, నాకు చెల్లుబాటు అవుతుంది అని మనం అనుకుంటాం. కానీ అది సాధ్యం కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఇతను యెహోవా సన్నిధి తర్వాత వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారంటే యాజకులు, ఇదిగో యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగజేయదని చెప్పారు. ఏ ఘనత? నువ్వు వెళ్ళి ఏ ఘనతకైతే నేను కూడా రాజును కదా, నేను దేవుని మందిరములోనికి వెళ్ళి నేను ఏం చేస్తాను, చేత పట్టుకుని ధూప వేస్తానని నువ్వు అనుకుంటున్నావు, అది వేయడానికి నువ్వు వెళుతున్నావు, ఇది నీకు ఘనత కలుగుతుందేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. అబ్బా, రాజైన ఉజ్జియా దేవుని మందిరంలోనికి వెళ్ళాడు, దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవునికి మరి గాను ధూపవేదిక మీదకి వెళ్ళి ఆ ధూపార్తిని చేత పట్టుకుని ఏం చేశాడు? ధూపార్తిని చేత పట్టుకుని ధూపము వేయడానికి మరి సిద్ధపడి ధూపం వేశాడని నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అనుకుంటున్నావేమో ఉజ్జియా, ఇది నీకు తగదు. ఎందుకో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు పౌరుషము కలిగినటువంటి దేవుడు. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, ఒకవేళ మనుషులకు వ్యతిరేకమైన కార్యాలు చేయొచ్చేమో, క్షమాపణ ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనము చేస్తే దేవుడు సహించడు. దీనికి ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. 10వ అధ్యాయం, లేవికాండం 10వ అధ్యాయం మొదటి వచనం చూడండి. అహోను కుమారులైన నాదాబు అబీహులు తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యములు వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేశాను. అర్థమైందా ప్రియమైన వారులరా? ఏం జరిగింది ఇక్కడ?
అహరోను కుమారులే దేవుని చేత ఏర్పరచబడి యాజకత్వము చేయవలసినటువంటి అహరోను కుమారులే దేవునికి వ్యతిరేకమైన పని ఏం చేశారయ్యానంటే, ఇక్కడ ఒక అగ్నిని, అంటే అగ్ని అనేది దేవుడు ప్రత్యేకింపబడి దేవుని మందిరములో ఉన్నటువంటి అగ్నిని వారు ఉపయోగించుకోవాలి. దేవుని యొక్క అగ్నిని ఉపయోగించుకొనవలసిన వారు దేవుని యొక్క అగ్నిని కాదని వేరొక అగ్నిని వాళ్ళు ఉపయోగించారు. అగ్ని ఎక్కడ ఉపయోగిస్తాం? బలిపీఠం మీద. తర్వాత మనం ఎక్కడ ఉపయోగిస్తాం? దేవుని మందిరంలో. కనుక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క అగ్నిని దేవుని మందిరములో ఉన్నటువంటి దేవునికి ఇష్టమైనది యోగ్యమైనటువంటి అగ్నిని వారు ఉపయోగించవలసినటువంటి యాజకులై ఉండి దానిని ఉపయోగించకుండా వేరొక అగ్నిని, దేవునికి సంబంధము లేనిది, దేవునిది కానిది ఎప్పుడైతే వారు ఉపయోగించారో దేవుని సన్నిధానములో నుండి అగ్ని వచ్చి వారిని కాల్చివేశాను. చూడండి ఎంత పౌరుషవంతుడో దేవుడు, దేవుడు ఎంత గొప్పవాడో. దేవునికి మన జీవితంలో మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, మనము దేవుని సన్నిధానంలో ఎదగవలసిన మనము దేవునికి దూరమై లోకానుసారంగా జీవిస్తూ మన హృదయమున గర్వించి మన జీవితంలో మనం ముందుకు వెళితే దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు లేడు, మనమే కదా జీవించేది, దేవుడిచ్చింది మరి కాదు ఈ జీవితం, మనదే ఈ జీవితం. కాబట్టి మన జీవితంలో తిందాం, త్రాగదాం, సుఖిస్తాం, లోకానుసారంగా జీవిద్దామని మనం అనుకుంటే ఏమవుతుందో తెలుసా? దేవుని సన్నిధానములో నుండి ఉగ్రత మన జీవితాలకు, మన కుటుంబాలకు సంభవిస్తుంది. ప్రియమైనటువంటి వారులరా, వేరొక అగ్నిని చేసినటువంటి అహరోను కుమారులు ఇద్దరు అగ్ని చేత దహించబడి చనిపోతారు. కారణం ఏంటంటే దేవునికి వ్యతిరేకం చేసినందుకు. ఈ దేవునికి వ్యతిరేకం వీళ్ళు ఎందుకు చేస్తున్నారయ్యా అనంటే వీరి హృదయములో గర్వం అనేది ఒకటి కలుగుతుంది. ఏమవుతుంది? నేను యాజకుణ్ణి కదా, నాకు ఎదురే ఉంది ఇక్కడ, ప్రజలందరూ మా సముఖంలోనికి రావాలి, ప్రజలందరూ మేము చెప్పినట్లు వినాలి, ప్రజలందరూ మేము చెప్పినట్లు చేయాలి, కనుక మాకు ఎదురు లేదని వారు అనుకుంటున్నారు. కానీ నీకు ఎదురు నీ దేవుడు నిలబడి ఉన్నాడు, పైన చూస్తున్నాడు నిన్ను. నువ్వు లేయడం ఆయనకు తెలుసు, నువ్వు కూర్చోవడం ఆయనకు తెలుసు, నువ్వు నడవడం ఆయనకు తెలుసు, నువ్వు వెళ్ళడం ఆయనకు తెలుసు, నీ హృదయంలో నువ్వు ఎంత గర్వపడుతున్నావో ఆయనకు తెలుసు, నీ హృదయంలో నువ్వు ఎంత అతిశయపడుతున్నావో ఆయన చూస్తున్నాడు. అయితే ఏం జరిగిందంటే, ఈ ఉజ్జియా రాజు ఎప్పుడైతే ధూపార్తిని చేతపట్టుకుని ధూపము వేయడానికి సిద్ధపడ్డాడో, ఈ యొక్క యాజకులందరూ, అజర్యాయు అతనితో కూడా 80 మంది మరి యాజకులు వెళ్ళి అతనిని హెచ్చరిస్తున్నారు, ఉజ్జియా, నువ్వు చేయుచున్న పని సరి అయినది కాదు అనగానే అతనికి కోపం వచ్చింది. కోపం ఎందుకు వచ్చింది అని అంటే, నేను రాజును కదా, రాజ్యాధికారం కలిగినటువంటి వాడిని కదా, మరి నాకు మీరు చెప్పడం ఏంటి, నాకు తెలుసు అని వాళ్ళ మీద కోప్పడ్డాడండి. ప్రియమైన వారులారా, ఎప్పుడైతే వాళ్ళ మీద కోపపడ్డాడో, కోపపడిన అతని జీవితంలో క్షణములలోనే అతని నొసటి మీద కుష్టి రోగము ప్రారంభమైంది. ఎప్పుడైతే కుష్టి రోగము తన నొసటన వచ్చిందని ఎరిగాడో, దేవుని సేవకులు, దేవుని ప్రవక్తలు, దేవుని యాజకులు చూస్తూ ఉండగానే అతని యొక్క మరి నొసటన కుష్టి రోగము కలిగిన వెంటనే కుష్టి రోగము కలిగినటువంటి వ్యక్తిని దేవుని యొక్క వాక్య సిద్ధాంతం ప్రకారం, బైబిల్ సిద్ధాంతం ప్రకారం అతడు ప్రజలలో ఉండడానికి వీలు లేదు, కొట్టివేయబడాలి, దూరం అయిపోవాలి అతను. ఎప్పుడైతే ఈ కుష్టి రోగం కలిగిందో అతడు ఏమైపోయాడో తెలుసా? ఊరు వెలుపలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఒక ఇంటిలోనికి వెళ్ళిపోయి ఇంటిలోనే ఉండవలసి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒంటరి వాడైపోయాడు. కుష్టి రోగం సంభవించింది. రాజరికాన్ని పోగొట్టుకున్నాడు. సమస్తాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడంటే తన మనస్సున గర్వించాడు. ఈనాడు మన జీవితాలలో గర్వము మన జీవితాలను పతనానికి తీసుకుని వెళుతుంది. అందుకే మనము నాశనములోనికి వెళ్ళాలి అని అంటే గర్వపడాలి. మనం నాశనం అవ్వాలంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనము గర్వపడితే చాలు. గర్వం కలిగి నాకంటే ఎవరండి గొప్ప, నేనే గొప్ప, నన్ను మించిన వారు ఎవరు లేరు అని నీవు అనుకుంటే చాలు, గర్వపడితే చాలు. కానీ ఆ గర్వము నిన్ను నాశనమునకు తీసుకుని వెళుతుంది. బైబిల్ గ్రంథంలో మనం ఈ మధ్యకాలంలో దేవదూతల గురించి కూడా మాట్లాడాం. ఏం చేశాడు లూసిఫర్? ఏం చేశాడు? దేవుని కంటే పైన సభా పర్వతము మీద నేను ఉంటాను అని మనసులో మాత్రమే అనుకుని గర్వించాడు. ఆ గర్వము అతనిని భూమి మీద పాతాళములోనికి తోయడానికి కారణమైంది. కనుక మన జీవితంలో గర్వము అనేది పనికిరాదు. ఏది పెరిగినా వినయం ఉండాలి. అందుకే అంటాడు, సామెత కూడా ఒకటి ఉంది, ఎదిగే కొద్దీ ఎలా ఉండాలంట? ఒదిగి ఉండాలి. అందుకే మనము ఇది లోక సంబంధమైన మాట కనుక ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనేది. కానీ బైబిల్లో చెప్తున్న మాట ఏంటో తెలుసా? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడు. కీర్తన గ్రంథము 52వ కీర్తనలో 1వ వచనములో అంటాడు, శూరుడా శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు? శూరులు బలము కలిగిన వాడు, బలాఢ్యుడైన వాడు, గొప్పవాడుగా నాకేమి ఎదురు అనుకునేటువంటి వాడు, వాడు దేనిని చూసి అతిశయపడుతున్నాడు?
అంటే వాని యొక్క శూరత్వాన్ని, అంటే వాడి యొక్క బలాన్ని, వాని యొక్క బలాన్ని, వాని యొక్క అధికారాన్ని, వాని యొక్క మైనటువంటి దేహాన్ని బట్టి నేను శూరుణ్ణి, నేను గొప్పవాణ్ణి, నేను విజయం కలిగినటువంటి వాడిని ఆ శూరత్వాన్ని బట్టి ఏం చేస్తున్నాడు? అతిశయపడుతున్నాడంట. శూరుడా, నీవెందుకు నాయన అతిశయపడుతున్నావు కదా? గొల్యాతు కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే గొల్యాతు ఏం చేస్తున్నాడంటే మరి అక్కడ ఇశ్రాయేలీల మీద, రేయ్ రండి, మీరందరూ బళ్ళే, మీలో ఒక్కడు రండి చాలు, మీలో ఒక్కడు రండి, నన్ను ఎదిరించండి, నన్ను చంపండి, మా రాజ్యాలంతా నీకు దాసోహములో ఉంటాయని శపథం చేస్తున్నాడు. కానీ దేవుని బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలను ఎదిరించడానికి ఇతనెవరు? గర్వించి మాట్లాడుతున్నాడే. ఇంత గర్వము కలిగి మాట్లాడుతున్న గొల్యాతును చూసి దేవుడు ఓర్చుకుంటాడా? ఓర్చుకోలేదు. ఎవరిని పంపించాడు? దావీదును పంపించాడు. దావీదు చిన్న వయసు వాడు, యవ్వనస్తుడు. ఎంత గొల్యాతు ఎంత? 6 మురల జానడు. అంత మరి ఎత్తు కలిగినటువంటి మరి గొల్యాతును చంపడానికి చిన్న వయసు కలిగినటువంటి ఈ వ్యక్తి వెళుతున్నాడు. ఎవరు? దావీదు. ఏమంటున్నాడు? రేయ్, ఏమి నీ దృష్టిలో నేను కుక్కలా కనపడుతున్నానా? నువ్వు వచ్చే పిల్లవాడివి, ఓ పోరా నువ్వు అన్నాడు. కానీ దావీదు ఒక మాట అన్నాడు, జీవము కలిగినటువంటి దేవుని బిడ్డలను దూషించడానికి నువ్వెవరెవరా? కలిగిన దేవుని బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలను, ఆయన బిడ్డలను దూషించడానికి నీవెవడివి అని అంటూ ఏం చేస్తున్నాడంటే ఒడిసెల తీసుకుని అందులో ఒక రాయుంచి దానిని తిప్పి కొట్టగానే అతని నొసటను తగిలింది. అతడేమయ్యాడో తెలుసా? బోళ్ళపడ్డాడు. ఎప్పుడైతే బోళ్ళ పడ్డాడో, పడిన వెంటనే దావీదు అతని కత్తినే తీసి అతని శిరస్సును ఏం చేశాడు? నరికాడు. కారణం ఏంటి? అతిశయం. నేనే గొప్పవాణ్ణి, నన్ను జయించే శక్తి మీ ఇశ్రాయేలీలో ఎవ్వరికి లేదు. ఇశ్రాయేలీలందరూ భయపడుతున్నారు, అయ్యో వాడింది నాయన అంత హైట్ ఉన్నాడు, వాడిని చేసి వాడితో గెలవాలంటే అయ్యే పని కాదని అనుకుంటుంటే, దావీదు గొర్రెలు మేపుకుంటుంటే, గొర్రెలు మేపుకుంటున్న దావీదు ఇంటికి వచ్చినప్పుడు తన అన్నలకు ఆహారం ఇచ్చిరా పని తన తండ్రి పంపిస్తే, చూస్తున్నటువంటి ఆ దావీదు జీవము గల దేవుని బిడ్డలను ఇంత నీచంగా మాట్లాడుతున్నాడు, వీడు ఎవరిచ్చారు అధికారం? ప్రేమ దేవుని బిడ్డలరా, దేవుని బిడ్డలైన మన పట్ల ఎవరు గర్వపడినా దేవుడు ఓర్చడు. ఒకవేళ మనము దేని విషయములోనైనా గర్వపడితే, అతిశయపడితే దేవుడు ఓర్చడు. బైబిల్ గ్రంథంలో మనము అతిశయపడవలసి వస్తే అపోస్తుడైనటువంటి పౌలు దేనిని బట్టి అతిశయపడాలంటున్నాడంటే, నేను క్రీస్తును బట్టి అతిశయపడుతున్నాను. అతిశయము మనకు మనల్ని బట్టి రాకూడదండి. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ప్రభువా నీవిచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రాలయ్యా, నీవిచ్చిన ఈ రక్షణ వస్త్రాన్ని నేను చేత పట్టుకుని ఈ లోకంలో జీవిస్తున్నానయ్యా, అది నీ కృపేనయ్యా, నిన్ను బట్టి నేను అతిశయపడుతున్నానయ్యా, చాలు. దేవుని మీద ఆనుకుని దేవునిని బట్టి అతిశయపడండి. కొందరు బైబిల్ గ్రంథంలో అంటాడు, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, మనమైతే దేవునిని బట్టి అతిశయపడుచున్నాము. మనము దేవునిలోనే అతిశయపడాలా. దేవుని వాక్యం చదవడంలో అతిశయపడదాం, ప్రార్థన చేయడంలో దేవుని సన్నిధానంలో నేను ప్రార్థన చేస్తా, దేవుని సన్నిధానములో నిరంతరము నేను ప్రార్థన చేస్తా, ఆ దేవునితో నేను సాన్నిహిత్యం కలిగి ఉంటా, దానిలో అతిశయపడదాం. దేవుని సువార్త నేను ప్రకటించడానికి ఆ సన్నద్ధుడనై సువార్త ప్రకటిస్తా అనేక మందికి, దానిలో అతిశయపడదాం. ప్రతి దినము దేవుని సన్నిధానములో నేను నిరంతరము అనేక మందికి సాక్షార్థమై జీవిస్తా, దానిలో అతిశయపడదాం. అంతేగాని ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీద అతిశయపడితే ఏమి రాదు ప్రియమైనటువంటి వారు. అందుకని అంటాడు, మనకు అతిశయపడము అనేది ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయములో అంటాడు, నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసినటువంటి వాటిని చూచి అతిశయపడుచున్నారు. ఎవరయ్యా అతిశయపడదంటే వారి కడుపే వారికి దేవుడు, తర్వాత నాశనమే వారి అంతము. అలాంటి వారిని వారు మాత్రమే అతిశయపడతారు. దేవుని బిడ్డలైన మనకు అతిశయము తగదు. మనము అతిశయపడవలసి వస్తే క్రీస్తును బట్టి, అయ్యా నీవు నా కొరకు సిలువలో మరణించావు, నా పాపములను కడిగి పవిత్రపరచావయ్యా, అయ్యా నువ్వు నా కోసం నాకెంత గొప్ప కార్యం చేసావయ్యా, నువ్వు ఇంత గొప్ప కార్యం చేయడానికి ప్రభువా నీవు నా కొరకు ఇంత త్యాగం చేసావని ఆయనను బట్టి అతిశయపడాలి. అంతేగాని ఉజ్జియా రాజు అతిశయపడినట్లు రాజ్య పరిపాలనలో నాకంటే గొప్పవాడు లేడు, గొప్పవాడు లేడు, ధనికుడు లేడు, నాకంటే ఉన్నతమైన వాడు లేడు, ఇన్ని సంవత్సరములు పరిపాలన చేసిన వాడు లేడని అతిశయపడకూడదు. అతిశయపడితే మనము నాశనంలోనికి వెళతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అతిశయపడవలసి వస్తే క్రీస్తులోని కనుక దేవుని సన్నిధానంలో మనం ముందుకెళదాం. ఉజ్జియా లాంటి మనస్సు, ఉజ్జియా లాంటి తలంపులు మనకు ఈ లోక సంబంధమైన వాటిలో మనం అతిశయపడకుండా క్రీస్తులో అతిశయపడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.